వాక్పతి అన్న మాట నిజానికి సరస్వతీదేవి భర్తగారి అయినటువంటి ఆ బ్రహ్మగారికి అన్వయం. వాక్పతి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎందుకంటారో మహాభారతం ఆరణ్య పర్వంలో కూడా కనపడుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గొప్పతనం ఏమిటంటే ఆయన యందు భక్తి కలిగిన వాడెవరుంటాడో అటువంటి వాడికి చేతకాని విషయాలు కూడా ఆయన చేత వాడి చేత పలికించేస్తారు. ఆయన ఆయన ఆవహించి పలికిస్తారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఇప్పటికుంది. కాంచీపురంలో కుమారకోష్టం ఉంటుంది. ఆ కుమారకోష్టంలోనే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తనకి తెలియకుండానే సన్యాసం తీసుకునే ముందు స్నానం చేశారు. ఆ కుమారకోష్టం ఉండడం కూడా విచిత్రంగా ఉంటుంది. సోమాస్కంధ స్వరూపంగా ఉంటుంది. సోమాస్కందుడని పార్వతీ పరమేశ్వరుల మధ్య చేతులెత్తి ఆడుకుంటుంటాడు సుబ్రహ్మణ్యుడు. అటువంటి రూపాన్ని చూసినట్టయితే సంతానం రక్ష చేయబడతారంటారు. సోమాస్కంధ స్వరూపం అంత గొప్పది. కాంచీపురంలో సుబ్రహ్మణ్యుడు వెలియడమే అలా వెలిశాడు. ఏకాంబరేశ్వరుడి గుడికి కామాక్షి గుడికి మధ్యలో కుమారకోష్టం ఉంటుంది. ఆ కుమారకోష్టంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర కచ్చి కచ్చయ్యప్ప శివాదీక్షితుల వారని ఒక ఆయన అర్చకత్వం చేస్తుండేవారు. ఆయన విద్వాంసులు గారు, ఆయన ఏం పెద్ద కవి కారు, ఆయన ఎప్పుడూ గ్రంథరచన చేయలేదు. కానీ నమ్మి సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేస్తుండేవారు. ఆ ఆరాధన చేస్తున్న సమయంలో ఒక రోజున ఆయనతో సుబ్రహ్మణ్యుడు మాట్లాడాడు. మాట్లాడి స్కంద పురాణాన్ని అంతటినీ నువ్వు తమిళ భాషలోకి మళ్ళీ తర్జుమా చేయమన్నారు. అంటే ఆయన అన్నాడు, స్కంద పురాణం అన్ని పురాణాల్లోకి పెద్దది, దాన్ని నేను రాయిన తమిళ తమిళంలో నాకేం వచ్చని రాయనని అడిగాడు. నువ్వు రాయడం ఏమిటి, నేను నీ చేత పలికిస్తాను రాయన్నారు. అయితే మొదటి శ్లోకం అన్నాడు, నేను రాసిస్తాను రాయి అని ఆయనే రాసి ఇచ్చేశారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మిగిలింది ఆయన తీసి వ్రాయడం మొదలు పెడితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆవహించి రాయించేశారు. రాయించిన తర్వాత గ్రంథావిష్కరణ జరగాలి కదా. ఆయన కాంచీపురంలో ఉన్న విద్వాంసులందరినీ పిలిచి ఆ స్కంద పురాణం తమిళంలో ఉన్నదానికి గ్రంథావిష్కరణ సభ పెట్టారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇది బాగా ఉందా లేదా చర్చించడం కోసమని వచ్చారు విద్వాంసులు. ఆ పాపం ఆ శివాచార్యుల వారు వచ్చి గ్రంథాన్ని పరిచయం చేస్తూ రెండో శ్లోకం చదివారు. అది మొదటి శ్లోకం చదువు అన్నారు. అది నేను రాయలేదన్నాడు ఆయన. మరి నువ్వు రాయకపోతే ఎవరు రాశారన్నారు. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు రాశారు. ఇలాంటి కబుర్లు చెప్పకు, ఒకటి నేను రాయలేదు, ఒకటి ఇంకోటి నేను రాశాను, ఇలా ఉండదు. గ్రంథంలో ఏ శ్లోకం అయినా చెప్పాలి. అందులో మొదటి శ్లోకం మంగళాచరణం, అది నువ్వే చెప్పలేకపోతే ఇంకా గ్రంథం ఏమిటి, వెళ్ళిపోమన్నారు. ఆయన బాధగా ఇంటికి వెళ్ళిపోయి ఆ పుస్తకం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర పెట్టి, చేతకాని వాడిని తీసుకెళ్ళి నువ్వేమో పుస్తకం రాయమన్నావు, నిన్ను నమ్ముకుని నేను రాశాను, వాళ్ళేమో మొదటి దానికి అర్థం చెప్పన్నారు, నాకేమో చేత కాలేదు, ఇప్పుడు నేను ఎంత చిన్న బుచ్చుకున్నాను పది మందిలో, ఎందుకు రాయించావు నాతో అన్నారు. నువ్వేం బెంగ పెట్టుకోకు, మళ్ళీ సభ పెట్టు, నేను వచ్చి చెప్తానులే అన్నారు.
అని మళ్ళీ సభ పెట్టారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద నమ్మకంతో. ఏది చెప్పు మొదటి శ్లోకానికి అర్థం అన్నారు. అకస్మాత్తుగా సభలోంచి ఒక బ్రాహ్మణుడు లేచొచ్చి ఆ శ్లోకానికి అర్థాన్నంతటినీ వివరించాడు. పండితులందరూ నోళ్లు తెరుచుకుని తెల్లబోయారు, ఇంత గొప్ప శ్లోకాన్ని కూడా వ్రాయచ్చా అని. ఆయన అంతర్ధానం అయిపోయాడు. ఓ, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే ఈయన చేత వ్రాయించినది, వాక్పతి సరస్వతి కటాక్షాన్ని ఇస్తాడు. అందుకని శంకరాచార్యుల వారంతటి వారు హృదిద్యోతతో మే ముఖాన్నిస్సరంతే గిరశ్చాపి చిత్రం, ఆయన్ని మనసులో స్మరిస్తే చాలు వాక్కులు ప్రవాహం కింద పెడతాయి, బ్రహ్మజ్ఞానమునిస్తాడని. సుబ్రహ్మణ్యుడి అవతారాల్లో వచ్చిన వారే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అని అంటారు. స్వామిమలై నుంచి ఇప్పటికీ ప్రసాదం పెడుతుంది కామకోటి పీఠానికి. కాబట్టి అంతటి మహానుభావుడు.